కృష్ణ సాయి ఆధ్యాత్మిక కేంద్రం హైదరాబాద్ వారి ముఖ్య ప్రకటన. తప్పక వినండి, మీకు ఉపయోగపడుతుంది. వార ఫలాలు, మాస ఫలాలు, సంవత్సర ఫలాలు చూసి అలా జరగడం లేదని నిరాశలో ఉన్నారా? లేదా గ్రహాలు వాటి గమనాలు వ్యతిరేకంగా ఉన్నాయని భయంలో ఉన్నారా? వార ఫలాలలో సూచించిన ప్రకారం పాటించిన పనులు కాక కష్టాలు తీరక ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారా? ఎందుకు ఆ ఫలితాలలో చెప్పినట్లు జరగడం లేదో ఆలోచించారా? ఆ ఫలితాలలో చెప్పినట్లు జరిగే అవకాశం ప్రతి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఎనిమిది మందిలో ఒకరికి మాత్రమే ఉండవచ్చు. మీరు ఈ విధమైన సమాచారం ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడానికి, కార్యక్రమాలు చేసుకోవడానికి ఇష్టపడతారా? లేదా మీకు మీ వ్యక్తిగతంగా సరిపోయే మంచి చెడులు తెలియాలా? అయితే ఈ సమాచారం మీకోసమే. మీకు మీ పుట్టిన తేదీ, సమయం, జన్మస్థల వివరాలు, జాతక చక్రముంటే ఆ వివరాలు తెలియచేస్తే రాబోయే మూడు సంవత్సరాలలో మీకు ఏ ఏ రోజులు అనుకూలమో, ఏ ఏ రోజులు అనుకూలం కాదో మీకు మీరుగా తెలుసుకునే విధంగా సమాచారం తెలియచేస్తాము. ఇందుకు రుసుము ఒకటి వెయ్యి నూట పదహారు రూపాయలు మాత్రమే. మీకు జాతక చక్రం పరిశీలన చేసి వివరాలు తెలియచేయాలంటే రుసుము రెండు వేల నూట పదహారు రూపాయలు. మీరు అమౌంట్ పే చేసి వివరాలు పంపిన తరువాత పదిహేను రోజులలో మీ జాతక పరిశీలన చార్ట్ మీకు వాట్సాప్ ద్వారా పంపబడుతుంది. ఈ సమాచారం వలన ఉపయోగం ఏమిటి అనే సందేహం మీకు రావచ్చు. ఈ సమాచారం తెలుసుకుంటే మీరు ప్రణాళికాబద్ధంగా మీరు ఎప్పుడు ఏ పని మొదలు పెట్టుకోవచ్చో తెలుసుకోవచ్చు. అనువుకాని పనులు ప్రారంభించి కష్టనష్టాల పాలు కాకుండా చూసుకోవచ్చు. ఈ సమాచారం సుమారుగా మూడు సంవత్సరాల వరకు పరిశీలించి ఇవ్వబడుతుంది కాబట్టి మీరు దీర్ఘకాల ప్రణాళికలు చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు? వెంటనే మీ వివరాలు పంపి మీకు మాత్రమే సరిపోయి జ్యోతిష ఫలితాలు పొందండి. వివరాలకు ఎనిమిది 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 ఐదు సున్నా ఆరు రెండు సున్నా ఒకటి ఐదు నంబర్లో సంప్రదించండి. కృష్ణ సాయి ఆధ్యాత్మిక కేంద్రం హైదరాబాద్ సున్నా నాలుగు సున్నా నాలుగు సున్నా రెండు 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 ఏడు తొమ్మిది రెండు.